అందరికీ నమస్కారం. prajavani party కేంద్ర కార్యాలయం సూర్యాపేట, జూన్ 30, 2025 సోమవారం. సూర్యాపేట పట్టణంలో ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సుమారుగా 150 నుంచి 200 మంది డాక్టర్లు, స్పెషలిస్టులు, ప్రొఫెసర్సు ప్రజా వైద్యం కోసం శాశ్వత ప్రాతిపదికన ప్రభుత్వం చేత నియమించబడి లక్షల కొద్దీ జీతాలు, ఇతర సౌకర్యాలు పొందుతున్నారనే విషయం ప్రజలందరికీ, ప్రభుత్వానికి తెలిసినటువంటి విషయమే. అయితే ఇందులో పనిచేసేటువంటి ప్రభుత్వ వైద్యాధికారులు, స్పెషలిస్టులు సుమారుగా 100 మంది పైగా సూర్యాపేట పట్టణంలో వారి సొంత ప్రైవేటు హాస్పిటల్స్ పెట్టి అరకొర పరిస్థితులతోని విధులను ఎగరాం చేస్తూ ప్రైవేటు వైద్యం మీద ప్రత్యేకమైన శ్రద్ధతో ఉంటూ ప్రజల వద్ద అధిక ఫీజుల రూపకంగా గుంజుతున్నారనే అంశాన్ని ప్రజలందరూ కూడా చర్చించుకున్నటువంటి విషయం. prajavani party founder ప్రెసిడెంట్గా lingidi Venkateswara నేను గత నెల రోజుల నుంచి సూర్యాపేట పట్టణంలో అర్హత లేని హాస్పిటల్సు, అర్హత లేని డాక్టర్లు, అర్హత లేనటువంటి స్కానింగ్ సెంటర్ల మీద వివాదం జరుగుతుంటే prajavani party అబ్జర్వేషన్లో ఉంచడం అనేది చేసింది. ఈ నేపథ్యంలో, ఈ అలజడిలో డిఎంహెచ్ఓ గారు కలెక్టర్ గారి చేత డిపార్ట్మెంట్కు సరెండర్ చేయబడ్డారు. అదేవిధంగా అవినీతిలో ఒక స్కానింగ్ సెంటర్ నిర్వాహకునికి కేసు నుంచి ఉపశమనం కల్పిస్తామనో, ఇంక ఇతరత్ర లాభం చేస్తామనో కొన్ని లక్షల కొద్దీ డబ్బు అడిగినట్లుగా అతను ఏసీబీ గారిని ఆశ్రయించి ఒక సిఐని, పట్టణ సిఐని, డిఎస్పిని ఏసీబీ వారికి పట్టించిన విషయం మనందరికీ తెలుసు. మరి డిఎంహెచ్ఓ గారు కోటాచలం గారు సరెండర్ చేయడంతో సూర్యాపేట పట్టణంలో హాస్పిటల్ అన్నీ పునీతమైపోయినాయా? అన్నీ బాగుపడ్డాయా? అర్హత లేనటువంటి హాస్పిటల్స్ అన్నీ అర్హతలు సాధించాయా? అర్హత లేని స్కానింగ్ సెంటర్లన్నీ అర్హత సాధించాయా? ఇప్పుడు ప్రజలకి అన్ని అర్హతలు కలిగినటువంటి హాస్పిటల్స్ నిర్వహించబడుతున్నాయా అనేది ఆ భగవంతుడికి ఎరక. ఎందుకంటే జిల్లా యంత్రాంగము ఈ అంశం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టడం లేదు, ప్రజలకు అవగాహన కలిగించడం లేదు, డాక్టర్ల మీద అజమాయిషి కూడా చూపించడం అనేది లేదనేది అందరికీ తెలిసినటువంటి విషయం.
నిన్ననే ఒక చిల్డ్రన్స్ హాస్పిటల్లో వైద్యం వికటించి మరణించడం, దాంట్లో బంధువులు హాస్పిటల్ మీద దాడి చేయడం, ఇందులో కంట్రోల్ చేయడానికి వచ్చిన పోలీసు వారిలో ఒక పోలీసుకి తలకు గాయం కావడం, ఇదంతా చూస్తూనే ఉన్నాం. వీటన్నిటికీ ప్రధాన కారణం ఏంటంటే పుట్టగొడుగుల్లాగా పట్టణములో గత 2 సంవత్సరాల కాలము నుంచి వందల కొద్ది హాస్పిటల్స్ 2 రూముల్లో, 3 రూముల్లో, 4 రూముల్లో ఎటువంటి సౌకర్యాలు లేకుండా ఈ ప్రభుత్వంలో పనిచేసేటువంటి డాక్టర్లు ప్రైవేటుకి ఆశపడి, ప్రైవేటు డబ్బుకు ఆశపడి ప్రైవేట్ హాస్పిటల్స్ ఏర్పాటు చేస్తూ కన్సల్టింగ్ డాక్టర్స్గా వ్యవహరిస్తున్నారు. మరి ఏరియా హాస్పిటల్లో, మెడికల్ కాలేజీలో పనిచేసేటువంటి ఈ 150 నుంచి 200 మంది స్పెషలిస్టులను, డాక్టర్లను, ప్రొఫెసర్లను prajavani party ప్రశ్నిస్తుంది. మీరు ఇష్టపడి వైద్య వృత్తిని స్వీకరించి ప్రభుత్వం ద్వారా నియమించబడి లక్షల కొద్ది జీతాలు తీసుకుంటూ ప్రజలకు సేవ చేయాలని ఒక లక్ష్యంతో మీరు వచ్చారు. కానీ మీకు కేటాయించిన సమయమే కాకుండా అదనంగా మీరు ఏ ఒక్క గంట కూడా హాస్పిటల్లో ఉండడం లేదనేది ప్రజలు చర్చించుకున్నటువంటి విషయం. అదేవిధంగా మీరు డ్యూటీలు ఎగ్గొట్టి వచ్చి ప్రైవేటు హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ ఇస్తున్నారనేది చర్చించుకుంటున్నటువంటి అంశం. ఇంత దౌర్భాగ్యానికి ఇంత మేధావి వర్గమైన డాక్టర్ల బృందం దిగజారిపోవడం సమంజసమా అని prajavani party ఫౌండర్ ప్రెసిడెంట్గా నేను డాక్టర్ని ప్రశ్నిస్తున్నాను. మీకు ప్రభుత్వ డాక్టరు వృత్తి అవసరం లేకపోతే, ప్రభుత్వ జీతాలు అవసరం లేకపోతే రాజీనామా చేయండి. రాజీనామా చేసి ప్రైవేట్ హాస్పిటళ్ళు పెట్టుకోండి, మీరు ఎవరు వద్దన్నారు. కానీ ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మీరు ఉండవలసినటువంటి డాక్టర్స్ 12 గంటలకు, 1 గంటకు అన్ని సీసీ కెమెరాలు ఉన్నాయి. గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో జిల్లా కలెక్టర్ గారు కానీ లేకపోతే ఈ వైద్య శాఖ అధికారులు కానీ పరిశీలన చేస్తే, సీసీ కెమెరాలు పరిశీలిస్తే సూర్యాపేట పట్టణంలో సీసీ కెమెరాలు అడుగడుగునా ఉన్నాయి, ఏరియా హాస్పిటల్లో సీసీ కెమెరాలు అడుగడుగునా ఉన్నాయి. ఏ డాక్టర్ ఎప్పుడు వస్తున్నాడు, ఏ డాక్టర్ ఎప్పుడు వెళ్ళిపోతున్నాడు అనేది స్పష్టంగా మనకు రుజువు అవుతుంది. అందుకనే prajavani party డాక్టర్లకు, ప్రభుత్వ డాక్టర్లకి ప్రైవేటు ప్రాక్టీస్ మక్కువ కలిగి పుట్టగొడుగుల్లాగా ప్రభుత్వ హాస్పిటల్ ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రభుత్వ డాక్టర్లు దయచేసి మీరు రాజీనామా చేసి వెళ్ళిపోండి, మీకు చేత కాదు. లక్షల జీతం తీసుకుంటూ ప్రజలకు సేవ చేయకుండా మీరు ఎందుకు బయట ప్రాక్టీస్ చేస్తున్నారు? జీతాలు సరిపోవడం లేదా? సరిపోయే జీతాలు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు కదా.
మరి వీరు కావాలని వృత్తిలో జాయిన్ అయ్యారు, మంచి విద్యను చదువుకున్నారు. పబ్లిక్ మీద ప్రేమ లేకుండా ప్రైవేట్ హాస్పిటల్ ఏర్పాటు చేసి ఇలా అన్యాయంగా అక్కడ విధులు ఎగనాం పెట్టి ఇక్కడ సరిగ్గా చూడకుండా అక్కడ సరిగ్గా చూడకుండా మీరెందుకు ఈ ఇబ్బందులు కలగజేస్తున్నారు ప్రజలకని ప్రశ్నిస్తున్నా. నిన్న ఏదైతే ఒక చైల్డ్ 3 నెలల చైల్డ్ మరణించిందో ప్రైవేట్ హాస్పిటల్లో, ఆ ప్రైవేట్ హాస్పిటల్ నిర్వహించేటువంటి డాక్టర్ గారు ప్రభుత్వ డాక్టర్. ఆయన గారు 1 గంటకు వచ్చి ఈ హాస్పిటల్ చూస్తారట. మరి మార్నింగ్ నుంచి 1 గంట వరకు ఎవరు చూస్తారు? అక్కడ ఇంకో డాక్టర్ ఉన్నాడా? లేడే. పోనీ ట్రైన్డ్ సిబ్బంది ఉన్నారా అక్కడ? లేరే. అదేవిధంగా ఈ మధ్యలో అసలు ట్రైన్డ్ సిబ్బంది లేదని ఐఎంఏ వారు, మెడికల్ కౌన్సిల్ వారు నానా గోల చేశారు. మరి డిఎంహెచ్ఓ గారిని ట్రాన్స్ఫర్ చేశారు. ట్రాన్స్ఫర్ చేసినంత మాత్రాన మీరు ఐఎంఏ వారు కానీ మెడికల్ కౌన్సిల్ వారు కానీ అర్హతలు ఉన్నటువంటి డాక్టర్లను తీసుకొచ్చారా? ఇప్పుడు ప్రతి హాస్పిటల్లో అర్హత ఉన్నటువంటి సిబ్బంది ఉన్నారా? ఐసీ యూనిట్ నిర్వహించేటువంటి శిక్షణ కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారా? లేరే. మీరు ఒక అలజడి సృష్టించి ఐఎంఏ వారు తమ ప్రాబల్యాన్ని పెంచుకోవటం కోసం వారు కొన్ని రోజులు ఇబ్బందులు కలగజేశారు ప్రజలకి, కొన్ని మంది హాస్పిటల్కి. అలాగే స్కానింగ్ సెంటర్ వాళ్ళు ఇబ్బంది కలగజేశారు. ఇప్పుడు అందరూ కూడా గప్చిప్ సాంబార్ బుడ్డిలాగా ఏదో ప్రక్షాళన జరిగినట్టు, పునీతం అయిపోయినట్టు సూర్యాపేట పట్టణం ఉన్న డాక్టర్లు అందరూ కూడా, హాస్పిటల్స్ అన్నీ కూడా ఐఎంఏ వారు గమ్ముగా ఉన్నారు, అలాగే మెడికల్ కౌన్సిల్ వారు గమ్ముగా ఉన్నారు. అంటే డిఎంహెచ్ఓ ట్రాన్స్ఫరే మీ టార్గెటా? కాదే. మరి వారు వెళ్ళిపోయారు, వారు వెళ్ళిపోతే ఇంకో డిఎంహెచ్ఓ వచ్చాడు, అధికారులు ఉంటారు. కానీ మరి నిన్న అబ్బాయి చచ్చిపోవడానికి, వైద్యం అందకపోవడానికి ఆ డాక్టర్ గారు కారణమని బంధువులు ఆరోపిస్తున్నారు. మా ఉద్దేశంలో ఏంటంటే అసలు ప్రభుత్వ డాక్టర్లు ఎందుకు మీరు ప్రైవేటు హాస్పిటల్స్ నిర్వహిస్తున్నారు? ప్రభుత్వంలో ఉన్నటువంటి విధులను మీరు విస్మరించి ప్రైవేట్ హాస్పిటల్ మీ సొంత హాస్పిటల్కి వచ్చి ఎందుకు టైం అంతా ప్రజల కోసం మీరు డబ్బు కోసం చేస్తూ మీరు ఈ రకంగా వ్యవహరించడం కరెక్ట్ కాదని భావిస్తుంది prajavani party. అందుకనే ప్రభుత్వంలో జీతాలు తీసుకుంటూ ప్రభుత్వ డాక్టర్లుగా చలామణి అవుతూ ఎవరైతే ప్రైవేట్ క్లినిక్లో మోజుపడి ప్రైవేటు డబ్బులు సంపాదించడానికి హాస్పిటల్ పెట్టినారో మిమ్మల్ని అందరినీ కూడా జిల్లా యంత్రాంగం కానీ, మెడికల్ బోర్డు వారు కానీ, ఆరోగ్య శాఖ వారు కానీ మిమ్మల్ని అందరినీ రిమూవ్ చేస్తే చాలా సంతోషంగా ఉంటుంది prajavani party కానీ ప్రజలకని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఏరియా హాస్పిటల్, మెడికల్ కాలేజీలో పనిచేసే డాక్టర్లట ఒక గంట ఉంటారు, 2 గంటలు ఉంటారు, 3 గంటలు ఉంటారు, వెళ్ళిపోతారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ పోతారు. ప్రైవేట్ క్లినిక్లో ఎక్కువ టైం ఉంటారు, ప్రైవేట్ క్లినిక్లో వైద్యం అందిస్తున్నారు, డబ్బులు గుంజుతున్నారు, అధిక ఫీజులు తీసుకుంటున్నారని ఎంతమందో చర్చలు జరుగుతూ ఉన్నాయి. అలాగే మరి మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు? ప్రభుత్వ జీతాలు తీసుకుంటూ బయట ప్రాక్టీస్ చేయడం మీకెందుకు తప్పు అనిపించడం లేదా? తక్షణమే మీకు ప్రభుత్వ డ్యూటీ మీద ఇంట్రెస్ట్ లేకపోతే రాజీనామా చేయండి శుభ్రంగా. మీకు స్వేచ్ఛా స్వతంత్రాలు ఉన్నాయి. మీరు నిజంగా నిష్ణాతులైనటువంటి డాక్టర్లు అయినట్టయితే బయట ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇప్పుడు అనేక కార్పొరేట్ హాస్పిటల్స్ సర్వీస్ చేస్తున్నాయి కదా, మీరు కూడా చేసుకోండి, ఒక కార్పొరేట్ హాస్పిటల్ పెట్టుకోండి. But after resignation of government jobs, government doctors. అందుకనే prajavani party హెచ్చరిస్తుంది. సుమారు 70 నుంచి 100 మంది ప్రభుత్వ డాక్టర్లు ప్రైవేట్ హాస్పిటల్ నడుపుతున్నారట. ఇది ప్రజలు చర్చించుకుంటున్న అంశం. ఇది న్యాయమా డాక్టర్లారా? ప్రజలకి మీరు ప్రభుత్వ హాస్పిటల్లో సర్వీసులు అందించకుండా, మీ యొక్క జ్ఞానాన్ని పేద ప్రజలకు అందించకుండా మనీ మైండెడ్గా మారి suryapet పట్టణంలో పుట్టగొడుగుల్లాగా మీరు హాస్పిటల్స్ ఎంజీ రోడ్లో వెనక వైపు, ముందు వైపు, సందులల్లో, గొంతులల్లో, వర్షమటుండే 3 గదులలో ఇండ్లల్లో, 2 గదులలో ఇండ్లల్లో ఒక బోర్డు పెట్టడం, ఏదో హైటెక్ ప్రచారంలాగా లైట్లు పెట్టడం, పెద్ద పెద్ద తాటికాయలంటే అక్షరాలతోని ఏమేమి సౌకర్యాలు ఉంటాయో అవన్నీ రాయడం, అక్కడ సిబ్బంది మాత్రం పోతే డాక్టర్ గారు వస్తారు కూర్చోరి, డాక్టర్ గారు వస్తారు కూర్చోరని మీరు గవర్నమెంట్ నుంచి వచ్చిన తర్వాత డాక్టర్ గారు చూపించడం జరుగుతుంది. అసలు శిక్షణ కలిగినటువంటి స్టాఫ్ ఎవరు కూడా ఈ ప్రైవేట్ హాస్పిటల్లో 90% లేరనేది ప్రజలు చెప్తున్నటువంటి అంశం. అందుకనే prajavani party స్పందిస్తుంది. నిన్న జరిగిన అల్లరి, ఒక ప్రైవేట్ చిల్డ్రన్స్ హాస్పిటల్లో వైద్యం అందక ఒక బాలుడు చచ్చిపోయిండని ప్రెస్ వారు, బంధువులు ఆగవాగం గందరగోళం, పోలీసు వారు రావడం, లాఠీ చార్జ్ చేయడం, పోలీసులకి ఒకరికి గాయం కావడం, ఇదంతా చూస్తూ ఉంటే నిజంగా ప్రైవేట్ గవర్నమెంట్ డాక్టర్లు, ఆయన గవర్నమెంట్ డాక్టర్, ఆ చిల్డ్రన్స్ డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన గవర్నమెంట్ డాక్టర్. అంటే తను ఒక హాస్పిటల్ పెట్టి ఇంత అన్రెస్ట్ క్రియేట్ చేసినటువంటి ఒక డాక్టర్ అయిపోయాడు ఇప్పుడు ప్రజల దృష్టిలో. అందుకనే ప్రభుత్వ డాక్టర్లు ఏరియా హాస్పిటల్లో పనిచేసేవారు, మెడికల్ కాలేజీలో పనిచేసేవారు అందరూ కూడా దయచేసి prajavani party మీకు హంబుల్గా రిక్వెస్ట్ చేస్తుంది, మీరు ప్రభుత్వ విధులు నిర్వహిస్తున్నంత కాలం ప్రైవేట్ హాస్పిటల్స్కు వెళ్ళకండి, ఓపెన్ చేయకండి, మనీ మైండెడ్గా మారకండి. చరిత్ర మిమ్మల్ని క్షమించదు, వైద్య శాఖ మిమ్మల్ని క్షమించదు, ప్రజలు మిమ్మల్ని క్షమించరు.
ఏదో ఒకటి డిసైడ్ చేసుకోండి, either government doctor or private doctor. మీకు నాలెడ్జ్ ఉన్నది, జ్ఞానం ఉన్నది, డిగ్రీలు ఉన్నాయి, మీకు అక్కడ జీతం ఇష్టం లేదు, kindly submit your resignations and go out from the government jobs. మీరు ఓపెన్ చేసుకోండి, ఎవరు వద్దంటున్నారు మిమ్మల్ని? ఎవరు వద్దంటలేరు కదా. ఏది ఏమైనప్పటికీ ఈ 2 మంత్స్ నుంచి సూర్యాపేట పట్టణంలో జరిగేటువంటి ఈ మెడికల్ దందా, గోల, డిఎంహెచ్ఓ ట్రాన్స్ఫరు, డిఎస్పి, సిఐ, ఏసీబీకి చిక్కడం, అన్క్వాలిఫైడ్ డాక్టర్లు, అన్క్వాలిఫైడ్ స్టాఫ్, అనుమతి లేని హాస్పిటల్స్, అర్హత లేని హాస్పిటల్స్, అర్హత లేని స్కాన్ సెంటర్స్, నానా గందరగోళం అయ్యే ఈ పరిస్థితుల్లో ఇంకా ప్రభుత్వంలో పనిచేసే డాక్టర్లు విచ్చలవిడిగా హాస్పిటల్స్ ఓపెన్ చేస్తున్నారు. ప్రజలకి అన్రెస్ట్ క్రియేట్ చేయడానికి కారకులవుతున్నారు. అందుకనే ప్రభుత్వ డాక్టర్లారా, దయచేసి మీరు ఏదో ఒకటి ఎంచుకోండి, either government job or private practice. కానీ మీరు గవర్నమెంట్ జాబ్ చేసుకుంటూ ప్రభుత్వాన్ని మోసం చేస్తూ, ప్రజల్ని మోసం చేస్తూ, అధికారులను మోసం చేస్తూ, ధనార్జనే లక్ష్యంగా ప్రైవేట్ హాస్పిటల్ పెట్టి అక్కడ ఒక కాలు, ఇక్కడ ఒక కాలు, అక్కడ మనసు, ఇక్కడ శరీరం, ఇక్కడ శరీరం, అక్కడ మనసు, ఈ ద్వంద్వ ప్రయాణాలు మీరు చేయటం అనేది పేషెంట్ల చావులకు కారణమవుతుంది, ప్రభుత్వం నిర్వహించే వైద్యానికి ఆటంకం కలుగజేస్తుంది, పేద ప్రజలు నమ్మకాలు కోల్పోతారు. అలాగే సూర్యాపేట పట్టణంలో అన్రెస్ట్ క్రియేట్ అవుతుంది. మీరు కూడా ప్రతి వారికి కూడా భయపడాల్సిన అవసరం ఉంటుంది. ఎవరు బ్లాక్మెయిల్ చేసినా మీరు డబ్బులు ఇచ్చుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకనే ఈ ద్వంద్వ విధానం ఏదైతే ఉందో, అంటే పబ్లిక్గా గవర్నమెంట్ డాక్టర్, ప్రైవేట్గా ప్రైవేట్ డాక్టర్, ఈ రెండు కూడా మీకు కరెక్ట్ కాదు. prajavani party సీరియస్గా హెచ్చరిస్తుంది. మేము ఏరియా హాస్పిటల్లో గతంలో మేము వచ్చాం, మాకు తెలుసు. మేము తలుచుకుంటే prajavani party ఫౌండర్ ప్రెసిడెంట్గా నేను కనుక తలుచుకుంటే ఒక వారం రోజులు ఏరియా హాస్పిటల్ గేట్ దగ్గర నేను కనుక కూర్చుంటే అందరినీ పట్టించేటువంటి శక్తి నాకున్నది. కానీ మేము ఆ జోలికి రావడం లేదు, మీ మీద ఉన్న గౌరవంతో. ఇప్పటికైనా మీరు ప్రభుత్వ డాక్టర్లారా, దయచేసి మీకు ప్రైవేట్ ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ రాజీనామా చేసి ఇక్కడికి రండి. లేదు మీకు ప్రభుత్వ డాక్టర్గానే కొనసాగాలని మీకు ఉన్నట్టయితే ప్రైవేట్ హాస్పిటల్స్ క్లోజ్ చేసుకోండి. మేము ఆల్రెడీ 3-మ్యాన్ కమిటీ వేశాం prajavani partyలో. మీ హాస్పిటల్స్ అన్ని ఫోటోలు తీస్తున్నారు బయట, డాక్టర్ల పేర్లే ఉన్నాయి. ప్రజల్ని కూడా మేము రహస్యంగా పేషెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద విచారణ కూడా కొనసాగిస్తున్నాం. త్వరలో మేము ముఖ్యమంత్రి గారికి అలాగే మన హెల్త్ మినిస్టర్ గారికి ఒక రిపోర్టు కూడా ఇవ్వబోతున్నాం. ఇప్పటికైనా మీరు మారాలని, సూర్యాపేట పట్టణంలో ప్రైవేట్ హాస్పిటల్స్లో ఒక అన్రెస్ట్ క్రియేట్ చేసింది ఏదైతే ఉందో దాన్ని సద్దుమణిగేటట్టు ఉండాలని. మరి ఐఎంఏ వారు అలసిపోయినారు. కోటాచలం గారు ట్రాన్స్ఫర్ అయ్యేంత వరకు రోజు గోల, ఆయన వెళ్ళిపోయిండు, హాయిగా ఉన్నారు. మరి ఇంకొక ఆయన వచ్చాడు, మళ్ళీ నిన్న డెత్ జరిగింది. అలాగే కొత్త హాస్పిటల్ ఓపెన్ అవుతున్నాయి. మరి ఐఎంఏ వారు ఎందుకు నోరు మూసుకొని కూర్చుంటున్నారు? అలాగే మెడికల్ కౌన్సిల్, నేను మెడికల్ కౌన్సిల్ సభ్యుడిని, మేము పరిశీలన చేసినాం అన్నారు. ఏది మీ పరిశీలన? అధికారం ట్రాన్స్ఫర్ చేయడమే మీ లక్ష్యమా? ఆయన అధికారం పోతే ఇంకొక అధికారం వచ్చి ఏమన్నా చేస్తారా? అంటే ఇదంతా కూడా ప్రజల్ని మోసం చేసే విధానం. అందుకనే prajavani party గమనిస్తూ ఉంది, ప్రతిదీ అబ్జర్వ్ చేస్తున్నాం. prajavani party రోడ్డెమ్మట తిరగడం లేదు, ర్యాలీలు తీయడం లేదు, సభలు పెట్టడం లేదు, మమ్మల్ని మాట్లాడడం లేదు, చందాలు అడగడం లేదు, బ్లాక్మెయిల్ చేయడం లేదని మీరు అనుకుంటున్నారేమో. Every issue is observing by our party leaders and myself also. అందుకనే దయచేసి ప్రభుత్వ డాక్టర్లకి మరొకసారి request and warning also, kindly continue as government doctors or private doctor. రెండు మాత్రం రెండు పడవల్లో కాలు పెట్టి మాత్రం ప్రజల్ని మోసం చేయొద్దని మీకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. మీ Lingidi Venkateswarlu, prajavani party founder president, Suryapet.